హలో అందరికీ, welcome to my channel Vanitha talks. ఎలా ఉన్నారు అందరూ? లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయక చాలా డేస్ అయిపోయిందనమాట. ఈరోజు నేను ఈ వీడియోలో నా స్టైల్లో గోంగూర రోటి పచ్చడి ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి, ఓకే. సో ముందుగా గోంగూర చట్నీ అని అంటే నువ్వులు పల్లీలు కంపల్సరీ వేస్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్కటి. సో నేను ఎలా చేస్తానో చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని నువ్వులు అండ్ పల్లీలు వేయించుకోవాలి. ఈ నువ్వులు పల్లీలు ఎప్పుడు వేయించుకున్నా స్టవ్ మాత్రం కొంచెం సిమ్లో పెట్టుకోవాలన్నమాట, కొంచెం పెద్దగా పెట్టుకోవద్దు, అవి చిటపటలాడుతూ ఉంటాయి. సో నెక్స్ట్ పల్లీలు కూడా వేయించుకోవాలి, గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా. అందరికీ తెలుసు ఇది. వేయించి పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేయించుకోవాలి. పచ్చిమిర్చి ఎప్పుడైనా వేయించుకునేటప్పుడు రెండు ముక్కలుగా చేసుకొని వేయించుకోవాలి, ఎందుకంటే డైరెక్ట్ పచ్చిమిర్చి వేస్తే అది చిటపటమని మీదికి పేలుతుంది, నూనె కూడా మీద పడుతుంది. ఎప్పుడైనా రెండు పీసెస్లా కట్ చేసుకొని పచ్చిమిర్చి వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేయించేటప్పుడే కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేసి వేయించుకోవాలి. నెక్స్ట్ అందులోనే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని వేయించుకోవాలి. సో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు, ఏ ఏ వంటలైనా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారనమాట. సో నా స్టైల్లో నేను ఎలా చేస్తున్నానో ఈ వీడియోలో చూపిస్తున్నాను అనమాట. నెక్స్ట్ టమాటాలు కూడా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. టమాటాలు, ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు అండ్ పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేస్తే ఏంటంటే ఆ వాటర్ అనేది బయటికి వచ్చి కొంచెం బాగా తొందరగా వేగుతాయి అన్నమాట. అలా కొంచెం సేపు మూత పెట్టి వేయించేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి తీసి కలిపేసుకోవాలి. సో నెక్స్ట్ కడిగి పెట్టుకున్న గోంగూర కూడా అందులో వేసేసుకొని మొత్తం వేసేసుకోవాలి. ముందే కడిగి పెట్టుకోవాలి గోంగూర, ఎందుకంటే వాటర్ అనేది మొత్తం వెళ్ళిపోతుంది అనమాట. గోంగూర అంతా వేసుకొని మూత పెట్టి ఒక 2-3 మినిట్స్ అలా ఉంచాలి. కింద ఆకులు మొత్తం మగ్గిపోతాయి, పైన ఆకులు అంత తొందరగా మగ్గవు. మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకున్న తర్వాత మొత్తం ఇలా మొత్తం మగ్గిపోతుంది. వాటర్ అనేది మొత్తం గోంగూరలో టమాటాలో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి బాగా వాటర్ వాటర్ అయిపోతుంది అనమాట. మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఈ వాటర్ మొత్తం బాగా ఉడికిపోయేలాగా పెట్టుకోవాలి, కలిపేసుకోవాలి. ఇలా మొత్తం అయిన తర్వాత బాగా చల్లారబెట్టుకున్న తర్వాత నెక్స్ట్ రోట్లో పల్లీలు ఈ నువ్వులు వేసుకొని బాగా మెత్తగా నూరుకోవాలి. మామూలుగా అంటే మనం ఏదైనా పచ్చళ్ళు చేసుకున్న ఏదైనా చేసుకుంటే ఇప్పుడైతే ఇప్పుడున్న కల్చర్కి మిక్సీలే వాడుతూ ఉంటాం కదా. మిక్సీ అంటే మనకు అంత రిస్కీ ఉండదు, అందులో వేసి తిప్పగానే గ్రైండ్ అయిపోతుంది. ఇంకా రోట్లో అంటే అలా కాదు, మన చేతులకైతే కొంచెం పని చెప్పాల్సిందే అనమాట. సో అలా కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా పేస్ట్ లాగా నూరుకోవాలి. నూరుకున్న తర్వాత పచ్చిమిర్చి అవి కూడా వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మెత్తగా నూరుకోవాలి. చూస్తున్నారు కదా. సో rotipachadi అంటే తినడానికి ఎంత టేస్ట్గా ఉంటుందో అలాగే మనం కొంచెం చేతులకు కూడా పని చెప్పాలన్నమాట. అలా చూసి అలా మొత్తం నూరేసుకున్న తర్వాత వెల్లిపాయలు కూడా వేసుకొని మెత్తగా నూరుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని నూరుకోవాలి. నూరుకున్న తర్వాత మొత్తం ఒక దగ్గర కనుక్కొని మళ్ళీ ఒకసారి నూరేసుకోవాలి. చూస్తున్నారు కదా, కొంచెం కష్టమే, కాకపోతే ఇష్టమైన పని ఎంత కష్టంగా అయినా చేస్తే మనం తినడానికే కదా. కొంచెం మెత్తగా నూరుకున్న తర్వాత నెక్స్ట్ గోంగూర కూడా వేసేసుకొని మెత్తగా నూరుకున్న తర్వాత గోంగూర కూడా వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా నూరుకోవాలి. పచ్చడి అంటే మిక్సీలో పట్టే పచ్చళ్ళు ఏంటంటే మొత్తము బాగా మెత్తగా గ్రైండ్ అయిపోతుంది అనమాట. ఈ rotipachadiలో ఏంటంటే ఈ ఆకులు ఇవన్నీ కొంచెం మరీ అంత గట్టి ఏమంటారు పేస్ట్ లాగా అవ్వదు కాబట్టి టేస్టీగా ఉంటుందన్నమాట. మెత్తగా ఇట్లా నూరుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, అంతే. నా స్టైల్లో గోంగూర పచ్చడి is ready. ఈ గోంగూర పచ్చడిని మనం ఎప్పుడైనా హెల్త్ బాగాలేనప్పుడు, ఫీవర్ వచ్చినప్పుడు, అలాంటి టైంలో బాగా టేస్ట్ నోరంతా చప్పగా ఉండిపోతుంది కదా, అలాంటి టైంలో ఇలాంటి పచ్చళ్ళు బాగా టమాటా చట్నీ అయినా గోంగూర చట్నీ అయినా చాలా బాగుంటుంది, నోటికి మంచిగా ఉంటుందన్నమాట. సో చాలామంది ఇళ్ళల్లో రోళ్ళు ఉండొచ్చు, కాకపోతే కొంచెం మంది టైం లేక చేసుకోరు. బట్ మేమైతే ఎప్పుడూ కాదు, అప్పుడప్పుడైనా అట్లీస్ట్ ఈ గోంగూర, టమాటా చట్నీ, దోసకాయ చట్నీ ఇట్లాంటివి రోట్లో ఇప్పటికీ చేస్తూ ఉంటాము. కొంతమంది ఈ పల్లీలు ఈ నువ్వుల ప్లేస్లో అదేంటి దోసకాయ గింజలు ఉంటాయి. మా అమ్మమ్మ అయితే దోసకాయ గింజలు ఇంకా ఏంటి ఉలువలు అవి కూడా వేసి చేస్తారనమాట. సో చట్నీ మొత్తం నూరేసుకున్న తర్వాత తీసి పెట్టుకున్నాక ఇంకా పోపు ఎలా వేయాలో అందరికీ తెలుసు, ఇంకా అది చెప్పనక్కర్లేదు. పోపు వేసుకుంటే ఏంటంటే కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుందన్నమాట.
ఇలా పోపు వేసుకున్న తర్వాత రైస్లోకి తింటే చాలా బాగుంటుంది. మా ఎవరికైనా ఇష్టమే, కాకపోతే ఇట్లాంటి పచ్చళ్ళు అంటే అందరు ఇష్టపడతారు, అట్లా బాగుంటుందన్నమాట. ఓకే, నా వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే please like and share, subscribe to my channel. Thank you for watching.